Tollywood star hero power star Pawan Kalyan గారు ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఈరోజు ప్రజలకు సేవలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రమాణ స్వీకారం జరిగిన వెంటనే రంగంలోకి దిగిన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ప్రజా సమస్యలను అడిగి మరీ తెలుసుకుంటూ ఉన్నారు. వాటిని వెంటనే పరిష్కారం దిశగా ముందుకు సాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. జెట్ స్పీడ్లో పనులు అయ్యేలా చేస్తున్నారు ఆయన. సినిమా స్టైల్లో ఆయన పాలన చూపిస్తూ అందరి మన్ననలు పొందుతూ ఉన్నారు. ప్రజలు కూడా జేజేలు పలుకుతున్నారు. మరోవైపు సినిమాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారి చేతిలో ప్రస్తుతం 3 సినిమాలు ఉన్నాయనే విషయం తెలిసిందే. సుజిత్ దర్శకత్వంలో ఓజీ చేస్తున్నారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్, ఏఎం రత్నం, హరిహర వీరమల్లు చిత్రాల్లో నటిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ సినిమాల చిత్రీకరణ కొంతవరకు జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రావడంతో ఆపేయాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో తాజాగా ఓజీ సినిమా గురించి చెబుతూ సినిమా బాగుంటుంది, మీకు నచ్చుతుందని చెప్పడం విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా షూటింగ్లో పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు ఈ 3 సినిమాలకి కంప్లీట్ చేసిన తర్వాత ఫుల్గా సినిమాలకు బ్రేక్ ఇవ్వనున్నారట. దీంతో అభిమానులు షాక్లో ఉన్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.